ఈ మధ్యకాలంలో భారీ కాయాల సంఖ్య అయితే పెరిగిపోతుంది. భారీ కాయం అంటే బాగా లావుగా ఉండడం, దా అది ఊబకాయంలోకి దింపేయడం, ఆ ఒళ్ళు తగ్గించుకోవడానికి రన్నింగ్లు, వాకింగ్లు, ఎక్సర్సైజ్లు చేసిన పెద్దగా ఫలితం లేకపోవడం, కొంతమంది చేయకుండా ఇంట్లో కూర్చొని కేజీలు కేజీలు బరువు పెరగడం, తర్వాత అనారోగ్యాలు పాలవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ఇటువంటి నేపథ్యంలో బరువు తగ్గించుకునే ప్రయత్నాలు ఎంత చేసినా సరే వర్కౌట్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళకి కొంతమంది నిపుణులు ఇస్తున్న సలహా, అలాగే ఎందుకంటే వాకింగ్ తెలుసు అందరికీ, రన్నింగ్ తెలుసు, ఇప్పుడు తాజాగా రక్కింగ్. రక్కింగ్ అంటే ఎవరికైనా తెలుసా? ఈ వాకింగ్ రన్నింగ్కు మించి ఇది రక్కింగ్ అట. ఇది కనుక చేస్తే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వడం అయితే గ్యారంటీ. దీనికి సంబంధించి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు, ఎలాంటి మందులు వాడక్కర్లేదు, ఎలాంటి జ్యూసులు తాగక్కర్లేదు. కానీ ఖచ్చితంగా ప్రతిరోజు ఈ రక్కింగ్ గనక చేస్తే ఖచ్చితంగా బరువు తగ్గడం గ్యారంటీ. అంతేకాదు ఆరోగ్యం కూడా అద్భుతంగా ఉంటుంది, ఎటువంటి అనారోగ్యాలు పాలు అవసరం లేకుండా కూడా ఉంటుంది అనేది. అయితే ఇందులో ఈ రక్కింగ్ అంటే ఏంటి అంటే, మామూలుగా మనం వాకింగ్ అన్నా రన్నింగ్ అన్నా ఏం చేస్తాం, మామూలుగా మనం పరుగులు తీస్తూ ఉంటాం, షూ వేసుకొని వాకింగ్ చేస్తాం, లేదంటే రన్నింగ్ చేస్తాం, ఇవన్నీ. కానీ ఈ రక్కింగ్ అంటే ఏంటి అంటే, మనం వాకింగ్ చేసినా రన్నింగ్ చేసినా వీపు మీద కాస్తంత బరువు పెట్టుకొని నడవడం, వీపు మీద కాస్తంత బరువు వేసుకొని రన్నింగ్ చేయడం, దీన్నే రక్కింగ్ అంటారు. అంటే దీనివల్ల ఇలా చేయడం వల్ల క్యాలరీలు వేగంగా కరిగి మంచి ప్రయోజనం జరుగుతుంది అనేది వైద్యులు అలాగే ఫిట్నెస్ నిపుణులు చెబుతున్నారు. రక్కింగ్ అనేది కొత్త ఏమీ కాదు, సైనికులు చేసేది ఇది. వాస్తవానికి మన బోర్డర్లో సైనికులు చేసే అతి సర్వసాధారణ ప్రక్రియ రక్కింగ్ అట. యుద్ధానికి వెళ్లే ముందు సిపాయిలకి అనేక రకాల శిక్షణ ఇస్తారు. ఇందులో భాగంగా కొండలు గుట్టల్లో నడుస్తూ బ్యాగుల్లో బరువైన యుద్ధ సామాగ్రి తీసుకెళ్తారు. దీన్ని హైకింగ్ అంటారు. కొండలు గుట్టల్లో కాకుండా నగరాలు మైదాన ప్రాంతాల్లో బరువైన సంచులు వెనకాల వేసుకొని నడిస్తే దాన్ని రక్కింగ్ అంటారు. అది తేడా అంతే. అయితే ఇక్కడ రక్కింగ్ అనేది అందరికీ అలవాటు ఉండదు కాబట్టి నెమ్మదిగా అలవాటు చేసుకోవాలి. నడక అలవాటు చేసుకొని వ్యాయామాన్ని కొత్తగా ప్రారంభించిన వారు రక్కింగ్ని కూడా ఎంచుకోవచ్చు. వీపుపై బరువైన సంచి వేసుకొని నడవడం వల్ల శరీరం ఎక్కువగా శ్రమిస్తుంది. దీనివల్ల ఎక్కువ క్యాలరీలు కరుగుతాయి. శరీరంలోని కొవ్వు వేగంగా కరిగి బరువు తగ్గేందుకు ఈ ప్రక్రియ దోహదపడుతుంది. దీనివల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి అనేది అయితే నిపుణులు చెబుతున్నారు. అయితే ఇక దీనికి కూడా ఒక లెక్క ఉంది. రక్కింగ్ అనేది బరువు అంటే ఎంత భయపడు, ఒక బియ్యం బస్తా మీదేసేసుకుని పరిగెట్టేయడం కాదు, ఒక బియ్యం బస్తా భుజాన్ని కట్టేసుకుని పరిగెట్టేయడం కాదు. దీనివల్ల ఏంటి అంటే, ఒకటి ఇందులో ఇటువంటి వ్యాయామ ప్రక్రియ మీద అనేక శాస్త్రీయ అధ్యయనాలు కూడా జరిగాయి. వెనకాల బరువు వేసుకుని నడవడం వల్ల పది వారాల్లో వ్యాయామం చేసే వ్యాయామం చేసే సామర్థ్యం అయితే పెరుగుతుందట. కండరాల శక్తి ఇనుమడిస్తుంది. వయసుతో వచ్చే అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చు. వయసుతో అంటే కొన్ని వస్తూ ఉంటాయి, బీపీలు, షుగర్లు ఇలాంటివి, అవి దూరం చేసుకోవచ్చు. దాంతోపాటు ఎముకలు దృఢంగా మారతాయి. ముఖ్యంగా మోనోపాజ్ దశలో ఉన్న మహిళల్లో ఎముకలు బలహీనంగా మారకుండా ఉంటాయట.
టైప్ టూ మధుమేహం బారిన పడకుండా కాపాడుతుంది. గుండె సంబంధిత వ్యాధులను నివారిస్తుంది. రక్తనాళాల పనితీరు మెరుగుపడుతుంది. రక్కింగ్ వారానికి రెండు మూడు సార్లు చేసినా మంచి ఫలితాలు కనిపిస్తాయి. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే రక్కింగ్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది నిపుణులు చెప్తున్నది ఏంటి అంటే, అలవాటు లేకుండా ఒకేసారి ఎక్కువ బరువుతో నడిస్తే శరీర భాగాలు గాయాలయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి ఒక అరవై కేజీలు బరువు ఉన్నాడు అని అనుకుందాం. అంటే అతను మినిమం ఆరు కేజీల అంటే ఆరు కేజీలకు తగ్గకుండా మినిమం అంటే మినిమం ఆరు కేజీల బరువు భుజాన్ని వేసుకొని రక్కింగ్ చేయొచ్చు ఒక అరవై కేజీలు ఉన్న వ్యక్తి. అలాగే మొదటి బ్యాగ్ను వేసుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాలు నడవాలి. మెల్లగా సమయాన్ని పెంచుకోవడం వల్లే పెంచుకోవాలి, దానివల్ల ప్రయోజనం ఉంటుంది. అంటే ముందు ఒక రోజు ఒక ఆరు కేజీల బ్యాగ్ భుజాన్ని వేసుకొని ఒక పది నిమిషాలు, తర్వాత రోజు పదిహేను నిమిషాలు, తర్వాత రోజు ఇరవై నిమిషాలు, ఇలా టైం పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. అలాగే మంచి షూస్ వాడాలి. అలాగే దుస్తులు కాస్త లూజ్గా ఉండాలి. ఖచ్చితంగా వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళాలి. మొదటి దశలో రెండు పాయింట్ ఐదు కేజీల నుంచి ఐదు కేజీల బరువు ఉన్న బ్యాగ్ను వెనకాల వేసుకొని నడవాలి. తర్వాత శరీర బరువులో పది శాతం మోసుకుని వెళ్ళొచ్చు. ఈ వ్యాయామం కోసం ప్రత్యేకంగా ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే ఏముండదు. సంచిలో పుస్తకాలు, లేదంటే నీళ్ల బాటిళ్ళు, లేదంటే సింప చివరికి ఇసుక ఇసుక కూడా బ్యాగ్లో నింపేసుకొని ప్లాస్టిక్ సంచుల్లో, లేదంటే ఏమన్నా గులకరాళ్ళు ఇవన్నీ నింపేసుకుని కూడా భుజాన్ని పెట్టుకొని ఈ రక్కింగ్ అయితే చేయొచ్చు. దీనివల్ల ఇలా చేస్తే భవిష్యత్తులో ఎప్పటికీ ఎలాంటి సమస్యలు రావట, ప్రధానంగా ఎలాంటి గుండె సంబంధించిన సమస్యలు కానీ, ఈ బీపీలు, షుగర్లు లాంటివి ఇలాంటివి కూడా రాకుండా రక్త ప్రసరణ కూడా బాగా జరుగుద్ది. అలాగే అధిక కొవ్వు ఉన్న వాళ్ళకి కొవ్వు శాతం కూడా, ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటారు కదా, అవన్నీ కూడా పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది అనేది నిపుణులు చెబుతున్నమాట. రక్కింగ్ అనేది ఫిట్నెస్కి ఒక మంచి రాచబాట అనేది అయితే నిపుణులు చెప్తున్నారు.